సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము నా గురు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంసే పన్నది బస వేసే రాన్నే పన్నది పాలమూరు పెద్దల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లనే ఎన్న పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే కథ చూడాలి కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్దంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రం కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై ఐదు సంఖ్య ఉక్కని బాగా ఒక ఆయన వచ్చింది మన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకిద్దరు ముస్లింస్ రోజు వచ్చింది సాఫ్ क्या हुआ అయ్యింది <laughs> కేవలం హైదరాబాద్ వేరే కరోబారోబారే హోటల్ పోసెంట్ గిరిగాయో కూతురి కేసీఆర్కి యాక్కిస్తామంట వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి నుంచి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసనా అన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వాలి నాకు ఎకరాలు రైతు నేను నాలుగు కోట్ల ఆసనకుంటుండే అంత ధీమా ఉంది హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకిత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తుంది యాభై ఇళ్లలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరక కొడతాం అంత గొప్ప వాళ్ళ బొంద తెలివికి నిన్న వారి పార్టీ మంది పెట్టారు అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మన కాటింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఏముంటది బాగా ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మన చేస్తే పార్లమెంట్ అవ్వచ్చు కూడా దీని పామ్వు మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏది జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతుందని చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోదు మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వ్యవహారం చేసింది ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కదా ఇంక నాలుగైదు నెలలైతే జీతాలే కష్టమై తోటలు అందరికి పెళ్లింగ్ పెట్టి రిటైర్ అయిన దొత్తలు పైసలు నీకు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాలయం చేయించారు ఇవాళ కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజలు నిర్ణయానికి వచ్చారు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు